బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ J P. Okay, present topic hot hot sub topic S C వర్గీకరణ. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడే ముందు అసలు మీరు అంబేద్కర్ సిద్ధాంతాన్ని పాటిస్తున్నారా? అంబేద్కర్ తత్వాన్ని పాటిస్తున్నారా? అంబేద్కర్ యొక్క అడుగుజాడలతో పాటిస్తున్నారా? అంబేద్కర్ యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తున్నారా? గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ యొక్క వారసత్వాన్ని, అంబేద్కర్ యొక్క తత్వాన్ని, అంబేద్కర్ ఉద్దేశాన్ని, అంబేద్కర్ ఐడియాలజీని తీసుకోనప్పుడు, పాటించినప్పుడు మీకు రిజర్వేషన్స్ ఎందుకు ఎందుకు ఎందుకు? రేపు వచ్చే నెలలో జరగబోయేటప్పుడు డప్పు పట్టుకొని ఊరూరా తిరిగి రాష్ట్రం నడిబొడ్డున హైదరాబాద్లో డప్పు పట్టుకొని ఉండమన్నాడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్? డప్పు కొట్టమన్నాడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్? నువ్వు డప్పు పట్టుకొని చిందులేయమన్నాడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్? చెప్పండి, చెప్పండి, చెప్పండి. అది కాదు, అది కాదు. ఆయన కూడా డప్పు పట్టుకొని చిందేయలేదు కదా, ఆయన కూడా డప్పు పట్టుకొని రోడ్డు మీదకి రాలేదు కదా. జ్ఞానాన్ని ఉపయోగించాడు. నీ ఆయన బలాన్ని ఉపయోగించలా, ఆయన జ్ఞానాన్ని ఉపయోగించాడు. మీరు జ్ఞానాన్ని ఉపయోగించండి. ఓ మాదిగ సోదరులారా, యువతుల్లారా, యువకుల్లారా, జ్ఞానవంతుల్లారా, మీరు ఆలోచించండి. అది కాదు, డప్పు కాదు, కానీ అంబేద్కర్ డిగ్నిటీని కాపాడేది, అంబేద్కర్ డిగ్నిటీ ఉనికిని తెలియపరిచేది, అంబేద్కర్ ఐడియాలజీని ఫాలో అయ్యే వాళ్ళు ఎలా చేస్తారో తెలుసా? అంబేద్కర్ సూటుతో, అంబేద్కర్ డ్రెస్ కోడ్తో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చక్కగా నీట్గా డ్రెస్ వేసుకొని, టక్ చేసుకొని, ఒక అంబేద్కర్ ఎలాగైతే ఉంటాడో అలాగా లక్ష మంది ఉంటే ఈ ప్రపంచమే ప్రపంచం అబ్బా అంబేద్కర్ దిగి వచ్చాడురా అనిపించుకోవాలి. అది ర్యాలీ అంటే. అంబేద్కర్ డ్రెస్ కోడ్ మెయింటైన్ చేసి ఆ ర్యాలీలో లక్ష మంది అంబేద్కర్ లాగా సూటు బూటు వేసుకొని ఆ రోడ్డు మీద, నెక్లెస్ రోడ్డు మీద, అంబేద్కర్ స్టాట్యూ దగ్గర, హైటెక్ సిటీ దగ్గర, హైదరాబాద్ నడిబొడ్డు నడుస్తూ ఉంటే, లక్ష మంది సైన్యంతో నడుస్తూ ఉంటే భారతదేశం యొక్క రాజ్యాంగం గొప్పతనం ఉట్టిపడి ప్రపంచం అంతా శబాష్ అని బీబీసీ వరల్డ్ న్యూస్ ఛానల్స్ అని కూడా వాళ్ళ కెమెరాస్ ఇటువైపు తిప్పుతాయి. అది ర్యాలీ అంటే. ఒక వర్గం డప్పు, ఇంకో వర్గం కర్ర, మరొక వర్గం బడిసె. ఇది కాదు నాయన. అంబేద్కర్ డిగ్నిటీని ఎందుకు మీరు హేళన చేస్తారు, తక్కువ చేస్తారు అని ఇట్లానైనా ప్ర చనిపోయేంత వరకు సూటు బూటుతో, డ్రెస్సుతో, కోటుతో మన తాతడు హూందాగా డిగ్నిటీగా సమాజాన్ని ప్రశ్నిస్తే డప్పు కొట్టుకొని చిందేసుకుంటూ, కర్ర పట్టుకొని, బడిసి పట్టుకొని చిందులేసుకుంటూ ర్యాలీలు చేసుకోవడం ఎంతవరకు కరెక్టు రా నాయనా బాబు?
డియర్ ఫ్రెండ్స్, యువత, నాయకులారా, జ్ఞానవంతులారా, ఎంతకాలం అంబేద్కర్ బాధపెడుతూ ఉంటారు? ఎంతకాలం అంబేద్కర్కు శోభ కలిగిస్తుంటారు? ఎంతకాలం అంబేద్కర్కు మనశ్శాంతి లేకుండా చేస్తారు? దీనికోసమేనా దీనికోసమేనా దీనికోసమేనా? ఇదే ఐడియా మీకు ఎందుకు రాలేదు? అంబేద్కర్ డ్రెస్ కోడ్తో లక్ష మంది ర్యాలీ చేయండి, లక్ష మంది ఉద్యమం చేయండి. మీరైనా ఎవరైనా ఎస్సీ వర్గాల్లో ఎవరైనా సరే లక్షల మంది అంబేద్కర్ డ్రెస్ కోడ్తో, అంబేద్కర్ సూటు బూటుతో ర్యాలీ చేయండి. అప్పుడు తెలుస్తుంది అంబేద్కర్ గొప్పతనం ఈ సమాజానికి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గొప్పతనం ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి, మిగతా దేశాలకి, భారతదేశంలో ఉన్న అనేక వర్గాలకి, అనేక జాతులకి, ఉన్నత కులాల్లో పుట్టిన వారికి, ఉన్నత వర్గాల్లో ఉన్నవారికి, ఉన్నత కులాల్లో డబ్బు, హోదా, లక్షల కోట్లు సంపాదిస్తున్న వారికి that is అంబేద్కర్ అని అప్పుడైనా అప్పుడైనా చూస్తూ ఉంటారు. అరే నిజమే, ఆయన మరిచాం, ఆయన వదిలిపెట్టాం, ఆయన జ్ఞానాన్ని వదిలిపెట్టాం, ఆయనకు దూరం అయిపోయాం. ఆయన లేకపోతే, ఆయన రాకపోతే, ఆయన రాజ్యాంగం రాకపోతే మేము ఈరోజు ఎమ్మెల్యేలు అయి పోటీ అయ్యేవాళ్ళం కాదు, ఎమ్మెల్యే సీట్లు సంపాదించుకునేవాళ్ళం కాదు, ఎంపీ సీట్లు సంపాదించుకునే కాదు. ప్రతిదీ భారతదేశంలో గుండు సూది దగ్గర నుంచి, ప్రతి చిన్న మ్యాటర్ దగ్గర నుంచి, జస్ట్ ఇంటి కాలు బయట పెట్టిన దగ్గర నుంచి అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే రాజ్యాంగమే ఈరోజు రూల్ చేస్తుంది. గుర్తుపెట్టుకో, నువ్వెవరివైనా ఆ తాతను మరిసి, అంబేద్కర్ని మరిసి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మరిసి మీరు ఏదేదో చేస్తున్నారు. ప్రపంచానికి అంబేద్కర్ గొప్పదనాన్ని చూపించండి అయ్యా, ప్రపంచానికి అంబేద్కర్ డిగ్నిటీ చూపించండి అయ్యా, ప్రపంచానికి అంబేద్కర్ యొక్క యొక్క స్టైల్ని చూపించండి, అంబేద్కర్ చేసి ట్రెండ్ సృష్టించిన ట్రెండ్ చూపించండి, చూపించండి, చూపించండి. అంతేకాని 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 ఎందుకంటే అంబేద్కర్ ఒక కులానికి తెలిసిన వ్యక్తి కాదు, ఒక మతానికి చెందిన వ్యక్తి కాదు, ఒక జాతికి చెందిన వ్యక్తి కాదు, ఒక దళితులు కాదు, ఒక అంటరాని వారు కాదు, ఆయన అందరి వాడు. అంబేద్కర్ తాత అందరివాడు. ఎందుకంటే స్త్రీలను స్త్రీలను అవమానించింది ఒకప్పుడు భారతదేశం. భారతదేశంలో ఉన్న హిందూ చట్టాలు స్త్రీలను అవమానించింది. స్త్రీలను చదువుకోనిలేదు, స్త్రీలను స్కూల్కి వెళ్ళలేదు, స్త్రీలకు సమాన హక్కులు లేవు, స్త్రీలకు సంబంధించిన ఏవి కూడా లేకుండా స్త్రీలను స్త్రీలను ఇంట్లో కట్టేసింది, వంటింటి కుందులను చేసేసింది. ఈరోజు స్త్రీ బయటకు వచ్చిందంటే, ఈరోజు స్త్రీ మాట్లాడుతుందంటే, ఈరోజు స్త్రీ ఈరోజు స్త్రీ సమాజంలో జాబ్ చేస్తుందంటే, ఈరోజు ఈరోజు స్త్రీ రోడ్డు మీదకి వచ్చిందంటే, ఈరోజు స్త్రీ ఆటోలో వస్తుందంటే, ఈరోజు స్త్రీ సమాజంలో నేను ఒకరిని, నేను మనిషిని గుర్తించబడిందంటే that is అంబేద్కర్. స్త్రీలకు తెలియాలా, స్త్రీ సమాజానికి తెలియాలా. స్త్రీల ఓ స్త్రీలారా, ఓ ఉమెన్స్, చిన్నలైన పెద్దలైన విద్యార్థులైన యువతలైన యువకులైన నడివిసులైన ఎవరైనా సరే నువ్వు స్త్రీవైతే అంబేద్కర్ను గుర్తుపెట్టుకో. అంబేద్కర్ చేసిన త్యాగం ఏంటో తెలుసా? ఆయన వల్లే ఈరోజు బయటకు వచ్చావు, ఆయన వల్లే నువ్వు పోషించబడుతున్నావు, ఆయన వల్లే ఈరోజు మాట్లాడ మాట్లాడటానికి అవకాశం ఉంది, ఆయన వల్లే ఈరోజు ఉన్నతమైన పోస్టుల్లో ఉన్నావు, ఆయన వల్లే ఈరోజు కుటుంబాన్ని నిర్మించుకుంటున్నావు. కుటుంబం అంతా ఒకప్పుడు మగ జాతి చేతిలో ఉంది, నీ చేతిలో ఏం లేదు. నువ్వు వంటింటి కుందేలువి, వంటింట్లో నిన్ను బంధించింది మనుధర్మం. హిందూ ధర్మశాస్త్రాలు వంటింట్లో బంధించాయి. అంబేద్కర్ అయితే నిన్ను, అమ్మా నువ్వు బోన్లో ఉన్న పక్షివి కాదు, నువ్వు ఫ్రీడమ్ కావాలా, నీకు స్వాతంత్రం కావాలని బోన్లోంచి బయటకు తీసుకొచ్చి, ఆ గూడులోంచి బయటకు తీసుకొచ్చి నీకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇచ్చింది అంబేద్కర్. అది స్త్రీలకు ఇచ్చింది అంబేద్కర్. నువ్వు గుర్తించవా? ఆయన రాసిన రాజ్యాంగాన్ని గుర్తించవా? ఆయన స్మరణకు తెచ్చుకోవా? ఆయన అంటే లెక్క లేదా? ఆయన అంటే ఆయన ఐడియాలజీతో నువ్వు బయట బ్రతుకుతున్నావు కదా, సమాజంలో నువ్వు బ్రతుకుతున్నావంటే కేవలం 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 మీ తాత రాసిన అంబేద్కరే. ఆయన కులానికో మతానికో అంటకట్టొద్దు, ఆయన మనందరి వాడు. అందుకంటే ముఖ్యంగా స్త్రీలకు చాలా దగ్గర వాడు, స్త్రీలందరికీ తాత మీ తాత. మీ తాత వల్లే మీరందరూ ఈరోజు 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 స్త్రీలందరూ కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో బయట రూల్ చేస్తున్నారు తెలుసా? చట్టసభల్లో, ఎగ్జామ్స్, మీకు పోస్టుల్లో, జాబ్స్లో, ఎక్కడైనా బిజినెస్లో, ఎక్కడైనా సరే కుటుంబంలో స్త్రీలు రూలు చేస్తున్నారంటే that is Ambedkar. ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకోండి అమ్మా, తల్లుల్లారా, చెల్లుల్లారా, అక్కల్లారా, అక్కల్లారా, అమ్మల్లారా, గుర్తు తెచ్చుకోండి. అంబేద్కర్ని ఒకసారి తలుసుకోండి. ఒక్కసారి ఆ పేరు తెలిస్తే ఆటోమేటిక్గా మీ ఒళ్ళు పులకరిస్తుంది. అలాగే ఓ శూద్రులారా, ఓ శూద్రులారా, మను ధర్మశాస్త్రము మీరు పొట్ట నుంచి, పొట్ట కింద నుంచి కాకుండా కాలు భాగం నుంచి మీరు పుట్టారని చెప్పింది మను ధర్మశాస్త్రం, హిందూ ధర్మ గ్రంథాలు. ఈరోజు మీరు పరిపాలిస్తున్నారంటే రెడ్డి అయినా, కాపైనా, కమ్మైనా, కర్మైనా ఎవరైనా సరే మీరు పరిపాలిస్తున్నారు. ఓసీ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరికి పరిపాలిస్తున్నారంటే that is Ambedkar. శూద్ర జాతిని ఈ సబ్బండ వర్ణాలు ఉండే చూసారా, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, వీళ్ళ కింద సేవకులుగా, వీళ్ళ కింద బానిసలుగా, వీళ్ళ కింద పాలేర్లుగా ఉంచుకో ఉంచుకోమని చెప్పింది మనుధర్మశాస్త్రం. గుర్తుపెట్టుకోండి రెడ్డి నాయకులారా, కమ్మ నాయకులారా, కాపు నాయకులారా, నాయుడు, బలిజ, ఎవరైనా మేము అగ్ర కొనాలని మీసాలు తిప్పుకుంటున్నారే, ఒక్కసారి మనుధర్మశాస్త్రాన్ని చదవండి.
చదవండి, చదవండి, మీకు తెలుస్తుంది. కానీ అంబేద్కర్ ఈరోజు మీకు రాజ్యాంగంలో మీకు పదవులు వచ్చినాయి అంటే, మీరు పాలకులు అయ్యారంటే, మీరు శాసకులు అయ్యారంటే, మీరు శాసిస్తున్నారంటే, మీరు రూల్ చేస్తున్నారంటే, ఓ శూద్రులారా, ఓ శూద్ర జనాంగమా రూల్ చేస్తున్నారంటే that is Ambedkar. గుర్తుపెట్టుకో, మీ తాతను మరవద్దు. మీ తాత మీకు కూడా అవకాశాలు ఇచ్చాడు, మీకు కూడా అవకాశం ఇచ్చారు. మీరు మీరు పాలేర్లు కాదు, మీరు పాలకులు ఉండని అవకాశాలు ఇచ్చాడు. మీ తాతను గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను గుర్తుపెట్టుకుంటారో లేదు, కానీ మీ తాతను మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గుర్తుపెట్టుకోండి. పెట్టుకోవాలంతే, పెట్టుకోవాలంతే. రాజ్యాంగానికి ఒక రూపు తీసుకొచ్చి రాజ్యాంగంలో ప్రజలు ఎలా ఉండాలి, పాలకులు ఎలా ఉండాలి, రాజ్యాంగంలో ఎక్కడెక్కడ అసమానతలు ఉండి, ఎక్కడ రుగ్మతలు ఉండి, ఎక్కడ ఏం జరగాలి అని అన్నీ కూడా కూర్చి చేర్చి పొందుపరిచి మంచిగా బ్రతకండి. మన ఇండియాని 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 ప్రపంచంలో ఉన్నత దేశంగా గుర్తించబడేటట్టుగా చేయండి అని చెప్తే రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తారు, రాజ్యాంగంలో ఆర్టికల్ని తీసేస్తారు, రాజ్యాంగాన్ని కాళ్ళ కింద తొక్కుతారు, రాజ్యాంగం నాకేమిచ్చిందంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగము మన భారత రాజ్యాంగంలో ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచి ఒక సిస్టమ్ ఇచ్చాడు. ఆ సిస్టమ్ని ఫాలో అయ్యి ఎదగండి. నా భారతదేశము ప్రపంచంలో ఏ దేశానికి తక్కువ కాదని నిరూపించండి. భారతదేశంలో ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు శూద్రుడివైనా, నువ్వు దళితుడివైనా, నువ్వు నువ్వు తక్కువ జాతైనా ఎక్కువ జాతైనా అంటరాని వాడని అనిపించుకుంటున్నావు చూసావా? నువ్వు ఎవడవైనా మనిషి ఉన్నావా? మనిషిగా పుట్టావు కదా మన భారతదేశంలో. ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి నువ్వు రుణపడి ఉన్నావు. నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఉన్నత వర్గమైనా, ఉన్నత జాతి అయినా, ఉన్నత కులస్తుడివైనా నువ్వు రుణపడి ఉన్నావు, గుర్తుపెట్టుకో సోదరా. ఇంకా మ్యాటర్లోకి వస్తే, వచ్చే నెలలో జరగబోయే ఆ కార్యంలో, ఆ ర్యాలీలో, ఆ సభలో అంబేద్కర్ డ్రెస్తో రండి. లక్షల మంది అంబేద్కర్ డ్రెస్తో రండి, అంబేద్కర్ కోట్తో రండి, అంబేద్కర్ డిగ్నిటీని ఒక్కసారి చూపించండి, ఈ ప్రపంచాన్ని చూపించండి. బీబీసీ న్యూస్ మీ వైపే చూస్తుంది, వరల్డ్ న్యూస్ మీ వైపే చూస్తుంది, అమెరికన్ న్యూస్ మీకు వైపు చూస్తుంది, ప్రపంచంలో ఉన్న ప్రతి న్యూస్ ఛానల్స్ మీ వైపే చూస్తాయి. మీ వైపు చూస్తే డబ్బు పట్టుకుంటే నీ వైపు చూడవు, కత్తి పట్టుకుంటే నీ వైపు చూడవు, కర్ర పట్టుకుంటే నీ వైపు చూడవు, బడిసె పట్టుకుంటే నీ వైపు చూడవు. నువ్వు ఏదో నీ తాత ముత్తాతలు సాంప్రదాయించి బ్రతకటానికి బ్రతకటానికి ఇంకా బ్రతకటానికి చేసిన పని ఏదైతే ఉందో చూసారా, దాన్ని వదిలేయండి. దాన్ని వదిలేస్తే నీ చదువు, నీ జ్ఞానము, నీ తెలివితేటలు, నీ డిగ్నిటీ, అంబేద్కర్ డిగ్నిటీని పోగొట్టొద్దు, దయచేసి పోగొట్టొద్దు. ఎందుకంటే ఆయన మీకు మీకు మేలు చేసి వెళ్ళాడు. మేలు చేసిన వాడికి కీడు చేయటం తగదా, తగునా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దయచేసి అంబేద్కర్ డిగ్నిటీని జార్చొద్దు, దిగజార్చొద్దు. మీరు మీలో మీరు కొట్టుకోండి. అవసరమైతే భారత రాజ్యాంగ గొప్పతనాన్ని, అంబేద్కర్ గొప్పతనాన్ని మీ డ్రెస్ కోడ్తో, అంబేద్కర్ సూటు బూటుతో ఒకసారి ర్యాలీ చేయండి, ఒకసారి సభ పెట్టండి, ఒకసారి ఒక సిటీ మొత్తం తిప్పండి, ప్రపంచం అంతా మీ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతే కానీ పిచ్చి పిచ్చిగా ఒకళ్ళనొకళ్ళు తిట్టుకొని, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వీళ్ళు, ఇవి కాదు. వీలైతే రిజర్వేషన్ పెంచమని కొట్లాడండి, పోట్లాడండి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇది కావాలి. ఇది డిగ్నిటీ ఆఫ్ డెమోక్రసీ. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ తాత ఇచ్చిన డిగ్నిటీ కాపాడాలంటే ఆయన వారసులు, ఆయన తత్వం, ఆయన ఐడియాలజీ అంటే ఆయన కోటుతో ప్రశ్నించండి, ఆయన డ్రెస్ కోడ్తో ప్రశ్నించండి, ఆయన ఐడియాలజీతో పోను కానీ, ఆయన సూటు బూటుతో పోను కానీ, ఇలా వద్దు, ఇలా వద్దు, ఇలా వద్దు. చదువుకున్న వాడు కూడా ఎంబీబీఎస్ అయినా, లాయర్ అయినా, ఎవరైనా నువ్వు డప్పు పట్టుకో, డప్పు పట్టుకొని అజ్ఞానంలో ఉన్న నాయకులు ప్రోత్సహిస్తున్నారు, నువ్వు డప్పు పట్టుకొని కొట్టు, డబ్బు పట్టుకొని కొట్టు. ఏ పిచ్చి పట్టిందా మీకు? అది కాదు. సూటుతో కొట్టు, బూటుతో కొట్టు. అంబేద్కర్ సూటు బూటు వేసుకున్నాడే, అది జస్ట్ అది కనపడితే చాలు, ఇంకే అవసరం లేదు. బట్టలు ఇప్పుకొని బట్టలు ఇప్పుకొని ఆ డప్పులు ఇప్పుడు అవసరం లేదు. అంబేద్కర్ సూటు బూటుతో రాండయ్యా, అంబేద్కర్ డిగ్నిటీని చూపించండి, అంబేద్కర్ హోన హుందాతనాన్ని చూపించండి, అంబేద్కర్ యొక్క పవర్ను చూపించండి, అంబేద్కర్ యొక్క ఐడియాలజీని చూపించండి. అంబేద్కర్ వెయ్యి తరాలకు అవకాశం ఇచ్చాడు మీకు ఆ పవరు. అంబేద్కర్ ఐడియాలజీతో పోండు. కానీ ఇలాగా వర్గ పోరాటం, ఇలాగా కుల పోరాటం, కుల పోరాటం, ఇలాగా మీ జాతిలో, మన జాతిలో ఏదో తాత ముత్తాతలు అవలంబించారో ఆ వృత్తిని మళ్ళా బయటకు తీసుకోవద్దు, అవసరం లేదు. చదువుకో, చదువుకో, చదువుతో జ్ఞానం, చదువుతో ఉద్యోగాలు, చదువుతో నువ్వు ఉన్నత స్థానానికి వెళ్ళగలవు అని చదువే, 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 చదువే నీ రెండు కళ్ళు, చదువే నీ లైఫ్ అని ఇది నేర్పించండి. కానీ డప్పొద్దు, చెప్పొద్దు, కర్రొద్దు, బడిసొద్దు, ఏమొద్దు. కానీ అంబేద్కర్ యొక్క సూటు బూటుతో నెక్స్ట్ మంత్ హంగామా చేయండి, హంగామా చేయండి. ఇది నిజంగా జ్ఞానం ఉన్న నాయకులు, నిజంగా తెలివిగల నాయకులు ఈ వీడియోని ఆలోచిస్తారు, ఆలోచిస్తారు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.